నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు ఎర్ర చెరువు అలుగుపారి ప్రాంతాన్ని కొందరు నేతలు దర్జాగా ఆక్రమిస్తున్నారు. కాలువ పోరంభోకు భూములు, దారులు దర్జాగా జేసీబీ సహాయంతో కంపను తొలగించి ఫినిషింగ్ చేయటానికి సిద్ధం చేస్తున్నారు. నేషనల్ హైవే 565 కు అతి సమీపంలో ఉండటం వల్ల ఎక్కువ రేటుకు అమ్ముకోవచ్చు అనే ఆలోచనతో ఈ ఆక్రమణకు పాల్పడుతున్నారు. ప్రభుత్వం కేటాయించిన ఎర్ర చెరువు అలుగు ద్వారా దాదాపు 200 ఎకరాల పంట పండే ప్రాంతంలో నీరు కూడా రాకుండా ఆక్రమించేందుకు అంతా సిద్ధం చేస్తున్నారు. ఈ అలుగు ద్వారానే కుల్లూరు చాకిరేవుకి నీరు పారేది. ప్రభుత్వం కేటాయించిన ఇళ్ల స్థలాలకు వెళ్లే దారులు సైతం వదలకుండా సిద్ధం చేస్తున్నారు. ఇటీవల కలువాయి చెరువు చుట్టుపక్కల ఆక్రమణలు మరీ ఎక్కువ అవుతున్నాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు ఎర్ర చెరువు అలుగుపారి ప్రాంతాన్ని కొందరు నేతలు దర్జాగా ఆక్రమిస్తున్నారు. కాలువ పోరంభోకు భూములు, దారులు దర్జాగా జేసీబీ సహాయంతో కంపను తొలగించి ఫినిషింగ్ చేయటానికి సిద్ధం చేస్తున్నారు. నేషనల్ హైవే 565 కు అతి సమీపంలో ఉండటం వల్ల ఎక్కువ రేటుకు అమ్ముకోవచ్చు అనే ఆలోచనతో ఈ ఆక్రమణకు పాల్పడుతున్నారు. ప్రభుత్వం కేటాయించిన ఎర్ర చెరువు అలుగు ద్వారా దాదాపు 200 ఎకరాల పంట పండే ప్రాంతంలో నీరు కూడా రాకుండా ఆక్రమించేందుకు అంతా సిద్ధం చేస్తున్నారు. ఈ అలుగు ద్వారానే కుల్లూరు చాకిరేవుకి నీరు పారేది. ప్రభుత్వం కేటాయించిన ఇళ్ల స్థలాలకు వెళ్లే దారులు సైతం వదలకుండా సిద్ధం చేస్తున్నారు. ఇటీవల కలువాయి చెరువు చుట్టుపక్కల ఆక్రమణలు మరీ ఎక్కువ అవుతున్నాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.